అన్నయ్య తెచ్చాడు చిన్ని కొక చిలుక, చిన్ని తన గారాల చెల్లాయి కనుక. చిన్న పంజరమొకటి చేయించి అందు చిన్నారి చిన్ని తన చిలుక నుంచింది. ఒకరోజు అమ్మాయి ద్రాక్ష కొని తెచ్చింది, ప్రేమతో తన చిలుక నోటికందించింది. అన్నయ్య తెచ్చాడు చిన్ని కొక చిలుక, చిన్ని తన గారాల చెల్లాయి కనుక. నీకేమి తెలుసులే చిన్ని నా బాధ, పండ్లతో నా బాధ బాపలేవమ్మా. స్వేచ్ఛగా నింగిలో సంచరిస్తుంటే దానికన్నా సుఖము నాకెక్కడుంది. అన్నయ్య తెచ్చాడు చిన్ని కొక చిలుక, చిన్ని తన గారాల చెల్లాయి కనుక. పచ్చ పచ్చని చెట్ల పచ్చదనంతో కలిసిపోతే మనసు తేలిపోతుంది అని చిలుకమ్మ బాధతో కన్నీరు కార్చింది. అది చూసి పాపాయి గుండె కరిగింది. దయతలచి పంజరపు తలుపు తెరచింది. చిలుకమ్మ తుర్రుమని ఎగిరిపోయింది. అన్నయ్య తెచ్చాడు చిన్ని కొక చిలుక, చిన్ని తన గారాల చెల్లాయి కనుక.